ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడం, రాబోయే ఎన్నికలకు మనం ఎలా సమాయత్తం కావాలని. రాబోయే ఎన్నికలు మనందరికీ చాలా కీలకమైన ఎన్నికలుగా నేను భావిస్తున్నాను. మనం దాదాపు 1962 కంటే పూర్వం నుంచి జరిగిన పంచాయతీ ఎన్నికల్లో పెద్దలు మా పెదనాయన సూర్యనారాయణ రెడ్డి గారు రాజకీయంగా మా కుటుంబాన్ని ప్రజలకు పరిచయం చేయడం, ఆ తర్వాత ఆయన సమితి ప్రెసిడెంట్గా, జిల్లా పరిషత్ చైర్మన్గా సేవలు అందించడం, మరి 62లో ఆయన సమితి ఎలక్షన్ కోసం ఇక్కడికి వచ్చి ఆ ఎన్నికల్లో పాల్గొని ఈ ప్రాంతాన్ని చూసిన తర్వాత మా తండ్రి రాజగోపాల్ రెడ్డి గారు ఇంజనీరింగ్ చదువుకున్న పట్టభద్రుడు, ఆయన ఇక్కడికి ఈ ప్రాంతాన్ని ఒకసారి చూసిన తర్వాత ఉద్యోగానికి రాజీనామా చేసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి ఒక లక్ష్యంతో ఆనాడు రాజకీయాల్లోకి రావడం జరిగింది. నిజంగా ఒకసారి ఆలోచన చేస్తే ఆయన మీరు 5 పర్యాయాలు శాసనసభకు ఎన్నిక చేసినారు. ఆయన పివి నరసింహారావు మంత్రివర్గంలో కొద్ది రోజులు, మా అభిమాన నాయకుడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడైన పూజ్యులు ఎన్టీ రామారావు గారి క్యాబినెట్ లో ఆయన మంత్రిగా పనిచేయడం జరిగింది. ఎంతో హుందాగా, నిజాయితీగా ప్రజలందరూ కూడా వారి ఆదరాభిమానాలతో ఆయన జీవితం రాజకీయం కొనసాగించారు. 1999లో నన్ను అనూహ్యంగా నేను రాజకీయాల్లోకి రావడం, 99లో ఎన్నికల్లో గెలవడం, చంద్రబాబు గారి నాయకత్వాన ఈ ప్రాంతంలో శాసనసభకు పనిచేయడం.